మన దేశంలో ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, ఎంతోమంది నాయకులపైన కేసులు ఉన్నాయి. కానీ వాళ్ళు అధికారంలో ఉండగా వాళ్ళ కింద పనిచేసే సంస్థల్ని ప్రలోభపెట్టి వాళ్ళ మీద పడినటువంటి కేసులు ఏదైతే ఏం జరగలేదు, అంతా బాగుంది సవ్యంగా అని చెప్పి కోర్టులకి రిపోర్టులు సమర్పించి కేసులు కొట్టివేసుకున్న దాఖలాలు అయితే ఎక్కర్లేదు. మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు మాత్రం చేశారు ఇది. ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నటువంటి వాసుదేవ్ రెడ్డిని బెదిరించి ఆయన సిఐడి చేత అక్కడేం అక్రమాలు ఏం లేవు, ఆ రోజు నన్ను బెదిరించారు జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో, అందుకే నేను కేసు పెట్టాను, అంతా సవ్యంగా ఉందని చెప్పి రిపోర్ట్ ఇప్పించారు. ఇప్పుడు ఏసీబీ కోర్టు అనేది చంద్రబాబు నాయుడు గారి పైన మద్యం కేసు అనేది కొట్టేయడం జరిగింది. ఇక చంద్రబాబు నాయుడు గారు తన మీద పడినటువంటి కేసులన్నీ కొట్టేపించుకుంటున్న తరుణంలో ఫైబర్ కేసు ఉంది. మధుసూదన్ రెడ్డి అప్పుడు ఏపీ ఫైబర్ ఎండీగా ఉన్నాడు, ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ ఎండీగా. ఆయన చంద్రబాబు నాయుడు గారి పైన గతంలో కేసు పెట్టారు. ఇప్పుడు ఏమి నా కేసుని నేను వాపసు తీసుకుంటున్నాను, ఏమి అక్రమాలు ఏం జరగలేదు, గతంలో బెదిరించి ఇలా జరిగింది ఇది అని చెప్పి సిఐడి చేత అక్కడ రిపోర్ట్ ఇప్పించారు కోర్టులో. ఆ కేసు అనేది కొట్టివేస్తారు అనే అనుమానంతో గౌతమ్ రెడ్డి గారు గతంలో AP fibre net corporation చైర్మన్గా పనిచేసినటువంటి వ్యక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఆయన కోర్టులో ప్రొటెస్ట్ పిటిషన్ వేశారు ఏసీబీ కోర్టులో. గతంలో చంద్రబాబు నాయుడు గారి పైన ఫైబర్ నెట్లో అవినీతి జరిగిందని చెప్పి నేనే వెలుగులోకి తీసుకొచ్చాను. నేను చెప్పడంతో ఈ ఫైబర్ నెట్ సంబంధించి కేసు మధుసూదన్ రెడ్డి పెట్టడం జరిగింది. దీంట్లో వాస్తవాలన్నీ నాకు తెలుసు, ఖచ్చితంగా అవినీతి జరిగింది, నాకు మీరు రమ్మంటే నేను స్వయంగా వచ్చి హాజరై అంతా వివరంగా చెప్తాను, దయచేసి కేసునైతే ఎటువంటి కొట్టేయటం వద్దండి ఐదు అని చెప్పి నా వాదన కూడా వినండి అని చెప్పి ప్రొటెస్ట్ పిటిషన్ అయితే గౌతమ్ రెడ్డి అయితే వేయటం జరిగింది. గౌతమ్ రెడ్డి గారు మరి ఏం జరిగిద్దో చూద్దాం. ఇది ప్రజెంట్ అయితే మాత్రం చంద్రబాబు నాయుడు గారి కేసులు పరంపర కొట్టివేసుకుంటున్న తరుణం. మరే నాయకుడు జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయి నాయకులు కానీ ఎవరు కూడా ధైర్యం చేయలేరు. ప్రభుత్వంలోకి వచ్చాక వాళ్ళ మీద పడ్డ కేసులు కోర్టు విచారణ అనేది జరుగుతూ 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 అంతిమంగా తీర్పులు వచ్చిన రోజు వాళ్ళు నిర్దోషులుగా కొంతమంది బయటపడిన వాళ్ళు ఉంటారు, కొంతమంది శిక్షలు పడిన వాళ్ళు ఉంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారు భిన్నంగా ఏం జరగలేదు అంతా బాగుందని చెప్పి రిపోర్ట్లు ఇప్పించుకుంటున్నారు. ఆయన కింద పనిచేసే సిఐడి గతంలో ఎంతోమంది సిఐడి ఆఫీసర్లుగా పనిచేశారుగా, అధికారులుగా పనిచేశారుగా. అంటే వాళ్ళందరి మీద కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ బాగా చేయలేదనే, అంటే ఇప్పుడు ఈయన కింద పనిచేసే వాళ్ళు బాగా చేస్తున్నారనే.
వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు ఈ కేసుకు సంబంధించి హైకోర్టులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఛాలెంజ్ చేసిద్ది. హైకోర్టు దాకా, సుప్రీంకోర్టు దాకా వెళ్ళిద్ది ఈ కొట్టివేతలకు సంబంధించి. అక్కడ ఖచ్చితంగా కోర్టులు వారు చంద్రబాబు నాయుడు గారిని మీరు ముఖ్యమంత్రిగా ఉంటూ మీ కింద పనిచేసే సంస్థల చేత మీరు మంచి వాళ్ళు అని చెప్పి ఎలా రిపోర్ట్ ఇప్పించుకుంటారు? మీరు చెప్తేనే ఇచ్చినట్టు కదా అని చెప్పి అడగవా? అడగాలి, అడుగుతారని చెప్పి ఆశిద్దాం. Because మన దేశంలో చంద్రబాబు నాయుడు గారు ఈ కేసులు కొట్టివేత ఇలాంటి విధానం బహుశా నేనైతే నాకు తెలిసినా కూడా నేను ఎప్పుడు వినలా. మోడీ గారు ముఖ్యమంత్రిగా ఆయన మీద ఉన్నటువంటి ఏదైతే అప్పుడు అలిగేషన్స్ ఏదైతే ఉన్నాయో, ప్రధానమంత్రి అయ్యాక ఈ కొన్ని కొన్ని కేసుల్లో వాద్రా గోద్రా అల్లర్లకు సంబంధించి ఆయన క్లీన్ చిట్ ఇచ్చింది. కానీ కొట్టేపించుకునే దాఖలాలు అయితే చేయలే. బహుశా చంద్రబాబు నాయుడు గారు ఈ విధానం చూస్తుంటే కొత్తగా ఉంది, కొత్తగా ఉంది.